హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా tenth class geography లెసన్స్ను చూస్తున్నాము. tenth class జాగ్రఫీలో ఆల్రెడీ ఒక లెసన్ అయిపోయింది, ఇది రెండవ లెసను. అది చూడని వాళ్ళు ఎవరైనా అంటే చూసి ఇది చూడడానికి ప్రయత్నం చేయండి. సరే, ఆలస్యం లేకుండా మనకు టెట్ డిఎస్సికి ఉపయోగపడే విధంగా ఏదైతే ఇంపార్టెంటో ప్రతి దానిని లైన్ టు లైను జాగ్రత్తగా గమనిస్తూ ముందుకెళ్దాం. సరే, ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దాం. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ చూసుకోండి, దాని తర్వాత రైట్ సైడ్. ఇక్కడ ఒక సాంగ్ ఇచ్చారు, నారక్ ఓ భగవాన్ లెప్చాస్ తెగ సంగీత ప్రపంచానికి సృష్టికర్త నీవే. ఇక్కడ ఒక ఒక పాట ఇచ్చారు. ఇది లెప్చా తెగ వాళ్ళు వాడుకునే ఒక సంగీత ప్రపంచానికి చెందిన ఒక పాట. వీళ్ళు ఎక్కడుంటారు అని ఈ క్వశ్చన్ ఎలా వస్తుందంటే, వీళ్ళు పశ్చిమ బెంగాల్ ఉత్తర భాగంలో పాడుకునే ఈ లెప్చా జానపద పాట. క్వశ్చన్ అడిగాడంటే ఎలా అడుగుతాడంటే, లెప్చా జానపద తెగ భారతదేశంలో ఏ భాగంలో పాడుకుంటారు అని అడుగుతాడు. ఎక్కడ పాడుకుంటారు? ఇది పశ్చిమ బెంగాల్లో ఉన్న ఉత్తర భాగంలో. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఉంది కదా, దాని యొక్క ఉత్తర భాగంలో ఈ పాటను వాళ్ళు పాడుకుంటారు. అంతకుమించి అక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్, పర్యావరణ వ్యవస్థలో అడవులు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. అవును, నిజమే. ఎందుకంటే అవి ప్రాథమిక ఉత్పత్తిదారులు. మనకు ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలని మూడు రంగాలు ఉన్నాయి చూసినారా? అందులో అడవులు ఏ రంగానికి చెందినవి అని అడుగుతాడు. ఏ రంగానికి అవి? ప్రాథమిక ఉత్పత్తిదారులు అన్న రంగానికి అడవులు చెందుతాయి. ఇంక ఇక్కడ లెఫ్ట్ సైడ్ నేర్చుకోవడానికి ఏం లేదు, రైట్ సైడ్కి వద్దాం. భారతదేశంలో జంతుజాలము, జ వృక్షజాలము అలాగే జంతుజాలం ఎలా ఉన్నాయి? మన దేశంలో ఇంకా కనబ కనుగొనబడని జీవుల సంఖ్య బహుగా బహుశా కనుగొన్న వాటికంటే రెండు లేదా మూడు రెట్లు ఎక్కువగా ఉండొచ్చు. ఇప్పుడు మన దేశంలో కొన్ని జీవులను కనుక్కున్నారు, ఇంకా కొన్ని కనుక్కోలేదు. ఈ కనుక్కొనివి ఏవైతే ఉన్నాయో మనం కనుక్కున్న వాటి కంటే కూడా రెండు లేదా మూడు రెట్లు ఎక్కువ ఉండొచ్చు అని అంచనాలో ఉన్నారు. ఇంకా అంతే, అక్కడ ఏం లేదు. నెక్స్ట్ ఈ పేజీలోనే ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు. కావాలంటే మీరు పౌజులో పెట్టుకొని చూసుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ ఇక్కడ భారతదేశంలో భారతీయ వన్యప్రాణుల రక్షణ చట్టము ఇది ఎప్పుడు అమలు ఇది ఎప్పుడు అమలులోకి వచ్చింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం. చాలా ఇంపార్టెంట్. అడవులకు అడవుల సంరక్షణ చట్టాలు కంపల్సరీగా అడుగుతాడు. అందుకోసమే భారతీయ వన్యప్రాణుల రక్షణ చట్టము ఎప్పుడు అమలులోకి వచ్చింది అని అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు. చాలా ఇంపార్టెంట్, రాసుకోండి, నేర్చుకోండి అది. సరే, ఇక్కడ కొన్ని జంతువులు అంతరించిపోతున్నాయి. వాటిని రక్షించడానికి కొన్ని పద్ధతులు, కొన్ని రక్షణ మార్గంలోకి తీసుకొని వచ్చినారు కొన్ని జంతువులు. ఎందుకంటే అంతరించిపోయే అవకాశం ఉన్నాయి కాబట్టి. అవి ఏంటేంటి అంతరించిపోవడానికి? పులి, మన భారతదేశంలో పులి అంతరించిపోవడానికి అవకాశం ఉంది. వీటి కోసం సపరేట్ చట్టాలు చేశాడు. ఆ జంతువులు ఏంటంటే ఇక్కడ రాశాడు, ఒకసారి చూద్దాం. మనకు తెలిసింది పులి, సింహమే. వీటితో పాటు చాలా ఉన్నాయి అంతరించిపోయే లిస్టులో ఉన్నాయి. పులి, అలాగే ఒంటి కొమ్ము ఖడ్గమృగము, కాశ్మీర్ జింక, దీనికి పేరు మరొక పేరు హంగూల్ అని కూడా అంటారు. కాశ్మీర్ జింకకు మరో పేరు ఏంటి అని అడిగితే గుర్తుపెట్టుకుని హంగూల్, కాశ్మీర్ జింక. అలాగే మూడు రకాల మొసలు. మొసళ్ళు మనకు ఒకటే రకమే తెలుసు, కానీ మూడు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటి? మంచినీటి మొసలి, ఉప్పు నీటి మొసలి మరియు గరియల్స్. పేరు గుర్తుపెట్టుకొని గరియల్స్. గరియల్స్ అన్నా కానీ ఏంటి, ఇవి కూడా మొసళ్ళే. ఓకేనా. వీటితో పాటు ఆసియా సింహాలతో సహా తీవ్రమైన ముప్పులో ఉన్న నిర్దిష్ట జంతువులు రక్షించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు కూడా ప్రకటించింది. అంటే వీటినన్నిటిని ఇందాక నేను చదివిన జంతువులన్నీ రక్షించడానికి కేంద్ర ప్రక ప్రభుత్వం అనేక పథకాలు ప్రకటించి అందులో ఈ జంతువులు రక్షిస్తుంది. అంతేకాక ఇటీవల భారతీయ ఏనుగు కృష్ణ జింక, కృష్ణ జింకకు మరో పేరేంటి? చికారా, గుర్తుపెట్టుకోండి. బట్ట మేక పిట్ట, దీని పేరు గోదావన్. పేర్లు గుర్తుపెట్టుకోండి. కాశ్మీర్ జింకకైతే హంగూలు అంటారు, కృష్ణ జింకను చింకారా అంటారు, బట్ట మేక పిట్టను గోదావన్ అంటారు. ఓకేనా. ఇవే కాకుండా మంచు చిరుత మొదలైన వాటిని భారతదేశం అంతటా వేట మరియు వ్యాపారం నుండి పూర్తిగా పాక్షికంగా చట్టం ఏం చేసిందంటే రక్షణ కల్పించింది. వీటితో వ్యాపారం చేయకూడదు అని. వేటి వేటిని వ్యాపారం చేయకూడదు అనే వాటిలో ఏనుగు ఉంది, కృష్ణ జింక ఉంది, బట్ట మేక పిట్ట ఉంది, మంచు చిరుత ఉంది. వీటితో వ్యాపారం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ చట్టపరమైన రక్షణ కల్పించారు. వీటిని ఎక్స్పోర్ట్ కానీ ఇలాంటివి చేయకూడదు. నెక్స్ట్ టైగర్ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడుగుతున్నాడు. టైగర్ టైగర్ ప్రాజెక్ట్ రెండు వేల శతాబ్దం ప్రారంభంలో మన భారతదేశంలో యాభై ఐదు వేల పులులు ఉండేవంట అప్పట్లో. ఎప్పటికీ ఇరవయో శతాబ్దంలో చి స్టార్టింగ్లో అంటే ఏంటి, దాదాపుగా పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం నుంచి అనుకోండి, అర్థమవుతుందా? ఈ ఇరవయో శతాబ్దం ప్రారంభంలో యాభై ఐదు వేల యాభై ఐదు వేల పులులు ఉండేవి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అధికారుల అంచనాల ప్రకారము అది పద్దెనిమిది వందల ఇరవై ఏడుకు తగ్గిందని గ్రహించారు. ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. అంటే పంతొమ్మిది అంటే ఇరవయో శతాబ్దం ప్రారంభంలో యాభై ఐదు వేలుగా ఉన్న ఈ పులులు, యాభై ఐదు వేలుగా ఉన్న ఈ పులుల సంఖ్య డెబ్బై మూడు వచ్చేసరికి పద్దెనిమిది వందల ఇరవై ఏడుకు తగ్గిపోయింది. అంటే ఎంత లెవెల్లో అయిపోయినాయి చూడండి. అంటే సుమారుగా ఒక డెబ్బై ఏళ్ళకు ఎన్ని వేల పులులను చంపేసినారో ఏం చేసినారో చూడండి. ఇంకా ఇక్కడ అంటే ఎగ్జామ్లో ఏమైనా అడుగుతాడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు అధికారుల లెక్కల ప్రకారం భారతదేశంలో ఉన్న పులుల సంఖ్య ఎంత అని అడుగుతాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడుకి వచ్చేసరికి పద్దెనిమిది వందల ఇరవై ఏడే అన్నీ ఉన్నాయి. ఓకేనా. వీటిని దేనికోసం చంపుతున్నారు అని అంటే కొంతమంది వాణిజ్యం కోసం వేటాడుతున్నారు. ఆవాస వాణిజ్యం కోసం వేటాడము, ఆవాసాలు అంటే అవి ఉండడానికి ఆవాసాలు తగ్గిపోవడము, ఎర ఆరాధిత జాతుల క్షీణత, పెరుగుతున్న మానవ జనాభా వంటివి పులుల సంఖ్య క్రమంగా తగ్గడానికి అనేక ప్రధాన కారణాలు. ఈ కారణాల వల్ల పులులు తగ్గిపోతున్నాయట. ఇవే కాకుండా పులి చర్మాల వ్యాపారము, సాంప్రదాయ ఔషధాలలో వాటి ఎముకలను ఉపయోగించడం వల్ల ముఖ్యంగా ఆసియా దేశాలలో పులులు అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయి. మన ఆసియా దేశంలో పులులు అంతరించిపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే వాటి పులుల యొక్క చర్మాలు, పులుల చర్మాలు వేసుకొని తిరిగితే అప్పట్లో హీరోలు అనేవాళ్ళేమో, ఇప్పుడు ఇప్పుడు అడవి జాతి మనిషి అంటాడు. పులుల చర్మాల కోసము, అలాగే సాంప్రదాయ ఔషధాలలో వాటి ఎముకలు వాడుతున్నారట. ఈ రెండు కారణాల చేత మన ఆసియాలో ఆసియా దేశాలలో పులులు విపరీతంగా తగ్గిపోవడానికి కారణమైపోయాయి. అలాగే ప్రపంచంలో జీవించి ఉన్న పులుల సంఖ్య, ప్రజెంట్ ప్రపంచవ్యాప్తంగా ఎంత ఎన్నైతే పులులు ఉన్నాయో ఆ పులుల సంఖ్య మూడింట రెండు వంతులు భారతదేశం, నేపాల్లోనే ఉన్నాయి. ఎక్కడున్నాయి? రెండు బై మూడో వంతు కేవలం ప్రపంచం అంతటా కలిపితే మన భారతదేశము, మన పక్కలో ఉన్న నేపాల్లోనే ఉన్నాయి. ఈ రెండు దేశాలు వేటను, పులుల వేటను, అక్రమ వ్యాపారాన్ని ప్రధాన లక్ష్యాలుగా మారాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి అన్నీ ఎక్స్పోర్ట్ అవుతూ బిజినెస్ చేయడంలో ప్రధాన కారణాలుగా మారాయి. అందుకోసమే మన దేశంలో చట్టం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు అంటే వాళ్ళు లెక్క కట్టినారు కదా పైన, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పద్దెనిమిది వందల ఇరవై ఏడుకు తగ్గినాయి పైన చూపించాను కదా. అదే సంవత్సరంలోనే ప్రారంభించిన ప్రాజెక్ట్ టైగర్. అదే సంవత్సరంలో ఏ ప్రాజెక్టు ప్రారంభించాడు? ప్రాజెక్ట్ టైగర్ అన్నది ప్రారంభించాడు. విచిత్రం ఏంటంటే ప్రపంచంలో అత్యంత ఎక్కువగా ప్రచారం చేయబడిన వన్యప్రాణుల ప్రచార కార్యక్రమాలలో ఇది ఒకటి, ప్రాజెక్ట్ టైగర్ అన్నది ప్రపంచంలోనే. ఎప్పుడు స్టార్ట్ చేశాడు? పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఆ సంవత్సరంలో పులులను కూడా లెక్క కట్టారు. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు, ఇవి కూడా ఒక్కర్లే. ఇక్కడ చూడండి, పులుల సంరక్షణ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అవి. ఈ ఈ పారాగ్రాఫ్ మొత్తం ఇంపార్టెంట్, ఏదో ఒక్క క్వశ్చన్ అన్నా దీంట్లోంచి పడుతుంది. యా ఎలా అడుగుతాడు చూడండి. సరే, ఇవన్నీ పులుల సంరక్షణ కేంద్రాలు, కానీ ఒక్కొక్క దాంట్లో ఒక ఉద్యానవనం ఉంది. ఇక్కడ చూడండి, ఉత్తరాఖండ్లో కార్బెట్ జాతీయ ఉద్యానవనం. ఎగ్జామ్ ఎగ్జామ్లో ఏమన్నా వస్తాయి? కార్బెట్ జాతీయ ఉద్యానవనం ఏ ప్రాంతంలో ఉంది అని అడుగుతాడు. ఉత్తరాఖండ్. ఈ ఉత్తరాఖండ్లో కార్బెట్ జాతీయ ఉద్యానవనంలో ఏమి సంరక్షిస్తున్నారు అని అడుగుతాడు. ఏంటి? పులులను సంరక్షిస్తున్నాడు. ఇవన్నీ పులుల సంరక్షణ కేంద్రాలే. అవి ఏ ప్రాంతంలో ఉన్నాయి, ఏ ఉద్యానవనాలు ఎక్కడ ఉన్నాయి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరాఖండ్లో కార్బెట్ జాతీయ ఉద్యానవనం ఉందట. పశ్చిమ బెంగాల్లో సుందర్బన్ జాతీయ ఉద్యానవనము, మధ్యప్రదేశ్లో బాంధవ్గర్ జాతీయ ఉద్యానవనము, రాజస్థాన్లో సరిస్కా వన్యప్రాణుల అభయారణ్యము, అస్సాంలో మనస్ పు పులుల అభయారణ్య కేంద్రము, కేరళలో పెరియార్ పులుల సంరక్ష అభయారణ్య కేంద్రము. ఇవన్నీ భారతదేశంలో కొన్ని ముఖ్యమైన పులుల సంరక్షణ కేంద్రాలు.
అర్థమవుతుందా? ఇవన్నీ పులుల సంరక్షణ కేంద్రాలే. ఎక్కడ ఏ ఉద్యానవనం ఉంది, ఏ రాష్ట్రంలో ఏ ఉద్యానవనం ఉందన్నది కూడా నేర్చుకోవాలి, అంతే. జంతువులు పక్షులే కాకుండా పరిశోధన పెరుగుతున్న కొద్దీ కీటకాలను కూడా పరిరక్షణ ప్రణాళికలో చోటు పొందడం జరిగినాయి. కీటకాలను కూడా పెట్టేసినారట, వీటిని కూడా రక్షించుకోవాలని. ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై ఆరులో వన్యప్రాణుల చట్టం ప్రకటనలో కొన్ని వందల రకాల సీతాకోక చిలుకలను, చిమ్మెటలు చిమ్మెటలు కొడుతున్న చిమ్మెటలను, బీటిల్స్ ఒక తూనిగా రక్షిత జాబితాలోకి చేర్చిపడేసినారు, వీటిని కూడా కాపాడుకోవాలని. తొంభై ఒకటిలో మొదటిసారిగా ఆరు జాతుల మొక్కలను కూడా జాబితాలో చేర్చాడు. అంటే రక్షిత జీవులలో మొక్కలను ఏ సంవత్సరంలో, ఆరు మొక్కల జాతులను ఏ సంవత్సరంలో చేర్చారు అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మొక్కలను కూడా రక్షించాలి అన్న రక్షిత జాబితాలోకి చేర్చేశారు. తొంభై ఒకటిలో మొట్టమొదటిసారిగా మొక్కలను కూడా చేర్చారు. అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివే వాడు అడిగేటి. నెక్స్ట్ రైట్ సైడ్కి వద్దాం. అభయారణ్య అడవులలో మనకు ఏం చేశారంటే మూడు రకాలుగా మనకు భారతదేశ ప్రభుత్వం విభజించింది. ఒకటి అభయారణ్యాలు, వీటిని రిజర్వ్డ్ ఫారెస్ట్ అంటారు, రిజర్వ్ చేయబడినవి. మొత్తం అటవీ భూభాగాల సగానికి పైగా అటవీ అభయారణ్యాలుగా ప్రకటించేశారు. అంటే భారతదేశంలో సగానికి పైగా ఏ అడవులు ఉన్నాయి అని అడుగుతాడు. ఏ అడవులు ఉన్నాయి? అభయారణ్యాలు లేదంటే రిజర్వ్ ఫారెస్ట్ అని అడిగినా ఒకటే. రెండోది ఏంటంటే రక్షిత అడవులు. అటవీ శాఖ ప్రకటించినట్లుగా మొత్తం అటవీ భాగంలో దాదాపు మూడింట ఒక వంతు, అంటే ఒకటి బై మూడో వంతు ఈ రక్షిత అడవులు ఉన్నాయి. ఈ అటవీ భూమి మరింత తగ్గిపోకుండా రక్షిస్తారు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? ఏ అటవీ భూమిని మరింత తగ్గిపోకుండా రక్షిస్తారు అంటే రక్షిత అడవులను మరింత తగ్గిపోకుండా రక్షిస్తాడు. ఈ రక్షిత అడవులు ఎంత భాగంలో ఉన్నాయంటే ఒకటి బై మూడో వంతులో ఉన్నాయి, అంటే మూడింట ఒక వంతు. లాస్ట్ది ఏంటంటే వర్గీకరించబడని అడవులు. వర్గీకరించబడిన అంటే ఇందులో ప్రభుత్వము, ప్రైవేట్ వ్యక్తులు, అలాగే సహకార సంఘాలు చెందిన ఇతర అడవులు మరియు బంజరు భూములు కలిసే ఉంటాయి. అర్థం ఇలా మన భారతదేశాన్ని మూడు రకాల అడవులుగా విభజించారు. ఒకవేళ సహకార సంఘాలు, ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులు బంజరు భూములు రక్షించేవి ఏ రకమైన అడవులు అంటాడు. ఏ రకమైనవి? వర్గీకరించబడని అడవులు. నెక్స్ట్ పైకి జరుపుతున్నా. నెక్స్ట్ ఏంటంటే అభయారణ్యాలు, రక్షిత అడవులు, ఈ రెండింటిని గుర్తుపెట్టుకున్న అభయారణ్యాలు, రక్షిత అడవులు అంటే ఫస్ట్ రెండు అభయారణ్యాలు, రక్షిత అడవులు కలప ఉత్పత్తికి, ఇతర అటవీ ఉత్పత్తులకు రక్షణ కారణాల కోసం నిర్వహించబడే శాశ్వత అటవీ క్షేత్రాలుగా కూడా సూచిస్తారు. ఇక్కడ చూడండి, శాశ్వత అటవీ క్షేత్రాలుగా వేటిని సూచిస్తారంటాడు. ఏటిని? అభయారణ్యాలు, రక్షిత అడవులు, వీటిని శాశ్వత అటవీ క్షేత్రాలుగా సూచిస్తాం.
నెక్స్ట్ మధ్యప్రదేశ్ దాని మొత్తం అటవీ విస్తీర్ణంలో డెబ్బై ఐదు శాతం వరకు శాశ్వత అటవీల కింద అతి విస్తార అతి పెద్ద విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ శాశ్వత అటవీలు అంటే అభయారణ్యాలు, రక్షిత అడవులు రెండింటిని కలిపి శాశ్వత అటవీ క్షేత్రం అంటారు. ఈ శాశ్వత అటవీ క్షేత్రాలు మధ్యప్రదేశ్లో ఎంతవరకు ఉన్నాయట? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాయట. అలాగే జమ్మూ కాశ్మీరు, ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది ఇక్కడ. నెక్స్ట్ రెండో దాంట్లో జమ్మూ కాశ్మీరు, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర వాటి యొక్క మొత్తం విస్తీర్ణంలో ఎక్కువ శాతము అభయారణ్యాలు అంటే రిజర్వ్ అడవులు కలిగి ఉన్నాయి. రిజర్వ్ అడవులు అంటే ఫస్ట్లో చూపించినవి ఇవి. ఇవి సగానికి పైగా ఉన్నాయి చూసినారు భారతదేశంలో. ఇవి మన భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాలలో ఈ అభయారణ్యాలు అంటే రిజర్వ్ అడవులు ఎక్కువ కలిగి ఉన్నాయి. అలా కాకుండా నెక్స్ట్ బీహారు, హర్యానా, పశ్చిమ బెంగాల్, పంజాబు, హిమ హిమాచల్ ప్రదేశ్, ఒరిస్సా, రాజస్థాన్లో ఎక్కువగా రక్షిత అడవులు కలిగి ఉన్నాయి. రక్షిత అంటే రెండో సెట్లో ఉన్నవి ఇక్కడ. ఇక రెండోది ఉన్న చూసిన రక్షిత అడవులు ఈ రాష్ట్రాలు రక్షిత అడవులను ఎక్కువ కలిగి ఉన్నాయి. ఇవన్నీ నోట్ చేసుకోవాలి, రాసుకోవాలి. వాడు ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన అడవులు ఎక్కువగా ఉన్నాయి అంటాడు. ఏ రకమైన అడవులు ఎక్కువగా ఉన్నాయి? అభయారణ్యాలు లేదంటే రిజర్వ్ అడవులు ఎక్కువగా ఉన్నాయి అలా అడుగుతాడు కన్ఫ్యూజ్గా. తమిళనాడులో ఏ అడవులు ఎక్కువగా ఉన్నాయి? తమిళనాడులో ఏమున్నాయి? రిజర్వ్డ్ అడవులే, అవే అభయారణ్యాలు అలా అడుగుతాడు. జాగ్రత్తగా క్వశ్చన్ పోగొట్టుకోకండి, జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ అన్ని ఈశాన్య రాష్ట్రాలు, మీకు ఆల్రెడీ ఈశాన్య రాష్ట్రాలు అంటే చెప్పాను, మళ్ళీ పదే పదే ఈ జమ్మూ కాశ్మీర్ ఈ చివర్లో ఉంటాయి చూసినారా? ఇది మ్యాప్ అనుకోండి, ఇది శ్రీలంక అనుకోండి, మన ఇటువైపు రైట్ సైడ్ చివర్లో ఉన్నవన్నీ ఈశాన్య రాష్ట్రాలు అంటారు. ఈ ఈశాన్య రాష్ట్రాలు మరియు గుజరాత్లో కొన్ని ప్రాంతాలలో అధిక శాతం అడవులు స్థానిక సమాజ వర్గాలచే నిర్వహించబడుతున్నదని వర్గీకరించబడుతున్న అడవులు, వర్గీకరించబడని అడవులు. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి చూసినారా? ఈశాన్య రాష్ట్రాలలో అడవులను రక్షించడంలో స్థానిక సమాజ వర్గాలు కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. అంటే ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? స్థానిక సామాజిక వర్గాలచే నిర్వహించబడుతున్న వర్గీకరించబడిన అడవులు ఎక్కువ శాతం ఎక్కడున్నాయి అంటాడు. ఎక్కడున్నాయి? ఈశాన్య రాష్ట్రాలు, గుజరాత్లో కొన్ని ప్రాంతాలలో ఈ స్థానిక సమాజాలు కూడా అడవులను రక్షిస్తున్నాయి, ప్రభుత్వమే కాకుండా. నెక్స్ట్ ఇందాక చెప్పాను రాజస్థాన్లో సరిక్ సరిస్కా పులుల క్షేత్రము సంరక్షణ కేంద్రము. అక్కడ జరుగుతున్న ఒక మైనింగ్ అంటే భూమిలోంచి తవ్వుతుంటే ఆ మైనింగ్లకు వాళ్ళు వ్యతిరేకంగా అక్కడ ఉన్న స్థానికులు పోరాడారు. ఏ దాంతో పోరాడారు? ఎక్కడ? రాజస్థాన్లో ఉన్న సరిస్కా పులుల క్షేత్రానికి దగ్గరలో ఒక మైనింగ్ జరుగుతుంటే అక్కడున్న స్థానికులు వాటికి అడ్డగించుకున్నాడు. కారణం ఏంటంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం ఆధారంగా వాళ్ళు పోరాటం చేసినారు విచిత్రంగా.
వాళ్ళు ఏ చట్టం ప్రకారం ఎక్కడ రాజస్థాన్లో సరిస్కా అనే ప్రాంతంలో మైనింగ్ జరుగుతుంటే ఏ చట్టం ఆధారంగా అక్కడ పోరాటం చేశారు అంటారు? వన్యప్రాణి సంరక్షణ చట్టం. అలా కాకుండా వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్ర ప్రకారంగా మైనింగ్కు వ్యతిరేకంగా ఏ ప్రాంతంలో పోరాటం చేశారో స్థానికులు అంటారు. ఎక్కడ? రాజస్థాన్లో సరిస్కా పులుల క్షేత్రం దగ్గరగా ఉన్న ప్రాంతంలో. నెక్స్ట్, రాజస్థాన్లో అల్వార్ జిల్లాలో ఐదు గ్రామాలలో నివాసితులు బయటి వారి అక్రమాలకు వ్యతిరేకంగా వేటకు అనుమతించకపోవడము మరియు వన్యప్రాణులను సంరక్షించడం వంటివి చేశారు. అంటే ఒక ఐదు గ్రామాలు ఎక్కడ? రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో ఉన్న ఐదు గ్రామాలు. వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కాదు, గ్రామ ప్రజలే అడవుల మీద మక్కువతో ఇలాంటి పోరాటాలు చేస్తున్నారు. బయటోళ్ళు వేటకు అనుమతించరు వాళ్ళు, ఏ ఇక్కడికి వచ్చి వేట ఆడకూడదురా అంటారు. ఎక్కడ ఉండే వాళ్ళు ఇల్లు? రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో. వీళ్ళు వేటకు అనుమతించకపోవడము, అలాగే వన్యప్రాణులు సంరక్షించడము ఇంకా కంటిన్యూగా ఉంది వంటి సొంత నియమాలు ఉన్నాయి ఈ అల్వార్ జిల్లాలో ఉన్న గ్రామాలకు. ఇవి వీటిని వెల్లడించడం ద్వారా పన్నెండు వందల హెక్టార్ల అడవి ప్రాంతాన్ని భైరోదేవ్ డాకౌ సోంచరీగా ప్రకటించారు. దానిని ఎవరు? అల్వార్ జిల్లాలలో వాళ్ళ నియమాలు ఫాలో కావడం కోసము వాళ్ళకు చట్టానికి వాళ్ళు చేసుకున్న దాన్ని మెచ్చి పన్నెండు వందల హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని భైరోదేవ్ డాకౌ సోంచరీగా ప్రకటించారు. ఎగ్జామ్లో ఏమన్నా అడుగుతాడు? భైరోదేవ్ డాంకన్ సోంచరీ అనేది ఏ జిల్లాలకు చెందినది అంటాడు. ఏ జిల్లాలకు? ఇక్కడ ఏది? రాజస్థాన్లోని ఆల్వార్ జిల్లాలకు చెందినది. వాళ్ళు ఆల్వార్ జిల్లాలో ఉన్న ఐదు గ్రామాల యొక్క నియమ నిబంధనలకు లోనై ఈ అటవీ ప్రాంతాన్ని ఏమని ప్రకటించారంటారు? భైరవదేవ్ డాంకన్ సోంచరీగా ప్రకటించేశారు. నెక్స్ట్, హిమాలయలో బాగా ప్రసిద్ధి చెందిన చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం ఎక్కడ ప్రసిద్ధి చెందింది అంటే హిమాలయాల్లో. ఇక్కడ అనేక ప్రాంతాలలో అటవీ నిర్మూలనకు విజయవంతంగా నిర్వహించడమే కాకుండా ఇక్కడ చూడండి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి, స్థానిక జాతి మొక్కలతో సామాజిక అడవుల పెంపకం బాగా విజయవంతం అవుతుందని కూడా చూపించింది. క్వశ్చన్ ఏమని అడుగుతాడు? స్థానిక జాతి మొక్కలతో సామాజిక అడవుల పెంపకం బాగా విజయవంతం అవుతుందని ఏ ఉద్యమము నిరూపించింది అంటాడు. ఏ ఉద్యమము? చిప్కో ఉద్యమం. ఎక్కడుంది ఈ చిప్కో ఉద్యమము? హిమాలయాల్లో అభివృద్ధి చెందింది. నెక్స్ట్, తెహ్రీ మరియు నవధాన్యలోని బీజ్ బచావ్ ఆందోళన. ఈ తెహ్రీ నవధాన్యలో ఏ ఆందోళన జరిగింది? బీచ్ బచావో ఆందోళన ఎక్కడ జరిగిందంటే తెహ్రీ మరియు నవధాన్యలో. ఈ ఈ బీచ్ బచావో ఆందోళన అంటే విత్తన సంరక్షణ ఉద్యమము అంటారు. ఇందులో రైతులు, పౌర సంఘాలు కృత్రిమ రసాయనాలు ఉపయోగించకుండా ఆర్థికంగా నిలదొక్కునేలా ఉండే విభిన్న పంటలను తగిన స్థాయిలో ఉత్పత్తి చేయడం సాధ్యమేనని నిరూపించారు.
ఈ బీజ్ బచావో ఆందోళనలో ఏం చేశారంటే రైతులు కృత్రిమ రసాయనాలు వాడకుండా మామూలుగానే వ్యవసాయ పద్ధతులు పాడుతూ ఆర్థికంగా కూడా నష్టపోకుండా నిలదొక్కునే విధంగా కొత్త ప్రయోగం చేశారు. ఎవరు? బీజ్ అలాగే తెహ్రీ నవధాన్యలో. ఎవరు వీళ్ళు? ఏ ఏ ఉద్యమం అది? బీజ్ బచావో బీజ్ బచావో ఆందోళన, విత్తన సంరక్షణ ఉద్యమం అంటారు. నిలదొక్కునేలా చేశారు. ఇందులో కూడా ప్రజలు పార్టిసిపేషన్ అయ్యారు. ఓకేనా? ఇక్కడ ఎక్కడెక్కడ పార్టిసిపేషన్ అవుతున్నారు? ఎక్కడెక్కడ అంటే వన్యప్రాణులు రక్షించడంలోను, అలాగే ఇక్కడ చిప్కో ఉద్యమంలో స్థానిక జాతుల మొక్కలు దాంట్లో కూడా ప్రజలు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇంకొకటి సామాజిక అడవులను పెంపకంలో కూడా ఇక్కడ సామాజిక స్థానికలు కాపాడడం కోసం వర్గీకరించిన అడవులలో ఉన్నారు చూసినారా, దీంట్లో కూడా ప్రజలు ఇన్వాల్వ్ అవుతున్నారు. మూడు దాంట్లో ప్రజలు ఇన్వాల్వ్ అవుతున్నారు. నెక్స్ట్, క్షీణించిన అడవుల పునరుద్ధరణ. అడవులు క్షీణించిపోతున్నాయి కదా, దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి, వాటిని నిర్వహించడంలో స్థానిక ప్రజలను భాగస్వామ్యం చేయడానికి భారతదేశ ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రారంభించింది. దానిని ఏమంటారంటే ఉమ్మడి అటవీ నిర్వహణ అంటారు. Joint J F M, joint forest management అంటాడు. అంటే మేము ఒక్కరు, ప్రభుత్వం అనుకున్నది మేము ఒక్కరమే అడవులు కాపాడడం కంటే ప్రజలను కూడా దీంట్లో మమేకం చేయాలి అని ఒక కొత్త ప్రోగ్రాన్ని ప్రారంభించింది. దాని పేరు జేఎఫ్ఎం. జేఎఫ్ఎం అంటే జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్. ఈ జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్లో ఎవరిని ఇన్వాల్వ్ చేస్తారు? స్థానిక ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి మేము కూడా అడవులను కాపాడుతాం, మీరు కూడా హెల్ప్ చేయండి అని ఇద్దరు కలిసి అడవులను కాపాడుతాడు ఈ పథకం కింద, ప్రోగ్రాం కింద, జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాం కింద. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ చూసుకోండి. ప్రకృతి ఆరాధన అనేది ఈ సృష్టిలో సహజంగా ఉన్న ప్రకృతిని అడు వీళ్ళు ట్రైబల్స్ ప్రకృతిని ఆరాధిస్తారు. నదులను, చెట్లను, జంతువులను. ప్రకృతిని ఎందుకు ఆరాధిస్తారంటే వాళ్ళు ప్రకృతిని రక్షించాలన్న స్థానిక గిరిజన పురాతన విశ్వాసానికి ప్రతీక. వాళ్ళకి ఆ విశ్వాసం ఉంది కాబట్టిగానే ఆ జంతువు బతుకుతుంది. లేకపోతే అందరూ ఆ జంతువును ఏదో ఒకటి చేసేవాళ్ళు, ఇది మన దేవతరా అంటే దాన్ని చంపరు, దాన్ని వేటాడరు. అలా స్థానికంగా వాళ్ళు రక్షించడానికి ఒక ప్రతీకలుగా ఏమి ప్రకృతి వనాలు, దేవదేవతి వనాలు అని పిలువబడే మానవ ప్రమేయం లేని సహజ అడవులు అటువంటి నమ్మకాలకు సంరక్షించబడ్డాయి. ఒరే ఈ అడవి ఈ అడవి ఇది దేవతల అడవి అంటే ఆ దేవతల అడవుల్లో చెట్లు కొట్టారు, అక్కడ వేటాడరు. ఇవన్నీ వాళ్ళ నమ్మకాలే ఆ అడవులను కాపాడ్డాయి. నెక్స్ట్, చోటా నాగపూర్ ప్రాంతంలో ముండాలు, సంతాలులు, మహువా జాతి వాళ్ళు, వీటిని మహువా అన్న ఒక చెట్టును, కదంబ అన్న ఒక చెట్లను పూజిస్తారు. ఇక్కడ మహువా, కదంబ అన్న చెట్లను ఎవరు పూజిస్తారంటే ముండాలు, సంతాలులు ఆ చెట్లను పూజిస్తారు. ఇక్కడ చూడండి, మహువా అంటే సైంటిఫిక్ నేమ్ బాసియాలా లాటిఫోలియా, బాసియా లాటిఫోలియా. ఇది ఖచ్చితంగా నేర్చుకోండి. మహువా అన్నది ఈ నైన్త్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో ఏడ పడితే ఆడ వస్తుంది కాబట్టి దీని యొక్క సైంటిఫిక్ నేమ్ కూడా ఒకసారి నేర్చుకొని పెట్టుకోండి. మహువా ఎన్నోసార్లు మన సోషల్ టెక్స్ట్ బుక్లో రిపీట్ అవుతున్న చెట్టు.
మహువాకు సైంటిఫిక్ నామ నామం ఏంటిది? బాసియా లాటియా ఫోలియో. అలాగే కదంబ, కదంబ అంతోకాఫలస్ కదంబ, అంతోకాఫలస్ కదంబ ఈ సైంటిఫిక్. ఈ రెండు చెట్లను ముండాలు సంతాలు అనేవాళ్ళు పూజిస్తూ ఉంటారట. అలాగా అలాగే ఒరిస్సా బీహార్లోని గిరిజనులు వివాహ సమయంలో చింత చెట్టును మరియు మామిడి చెట్లను పూజిస్తారు. చింత చెట్టును మామిడి చెట్టును పూజించే వాళ్ళు ఎవరు? ఏ టైంలో? అది కూడా స్పెషల్గా వివాహ టైంలో, పెళ్లి చేసుకునే టైంలో. ఎవరు? ఒరిస్సా బీహార్లోని గింజలను బీబా గిరిజనులు ఏ చెట్టును? చింత, చింతకు టామారిండస్ ఇండికా, ఇది సైంటిఫిక్ నామం. మామిడికి మంగిఫెరా ఇండికా, ఇవి సైంటిఫిక్ నేమ్, వీటిని పూజిస్తారు. మనలో చాలామంది రావి చెట్టు మర్రి చెట్టును పవిత్రమైనదిగా మన భారతదేశంలో కూడా పూజిస్తారు. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. మీరు చాలా దేవాలయాలు అనేక రకాల కోతులను చూసింటారు, మకున్లు, లంగు లంగూరులను, గుంపులను చూస్తుంటారు. వాటిని ఆలయానికి భక్తులుగా భావిస్తారు. గమనించండి, ఆలయానికి భక్తులుగా వేటిని భావిస్తారంటే కోతులను, అంటే మకుకులు, లంగూరులను. ఈ కోతుల గుంపులు ఆలయాలకు బంధువులుగా భక్తులుగా సారీ భక్తులుగా భావిస్తారు. రాజస్థాన్లో బిష్నోయ్ గ్రామంలో, పేరు గుర్తుపెట్టుకోండి, రాజస్థాన్లో బిష్నోయ్ గ్రామంలో మరియు చుట్టుపక్కల కృష్ణ జింక, చింకార్ అని చెప్పాను కదా, అలాగే నీల్గాయ గుంపులను, నెమళ్లను సమాజంలో అంతర్భాగంగా చూస్తారు. ఎక్కడ, ఏ ప్రాంతంలో? రాజస్థాన్లోని బిష్నాయ్ గ్రామంలో. వాటికి ఎవ్వరు హాని చెయ్యరు. రైట్ సైడ్ నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒరిస్సా రాష్ట్రం జేఎఫ్ఎం జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ కోసం మొదటి తీర్మానాన్ని ఆమోదించింది ఒరిస్సా రాష్ట్రం. ఏ సంవత్సరంలో? ఎనభై ఎనిమిదిలో. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏమీ లేదు. ఇక్కడ చూడండి, గౌతమ బుద్ధుడు చెప్పిన శ్లోకము, శ్లోకం అనకూడదు కానీ గొప్ప విలువైన మాటలు. ఈ విలువైన మాటలు ఖచ్చితంగా అడుగుతాడు, వీటిని ఒకసారి చూద్దాం. ఈ భూమిపై అపరిమిత దయా దానగుణం కలిగిన ఏకైక జీవు చెట్టు అని చెప్పింది ఎవరు అంటారు? గౌతమ బుద్ధుడు. తన మనుగడకు ఎవరి నుండి ఏమీ ఆశించకుండా తన ఉత్పత్తులు జీవితాంతం ఉచితంగా ఇచ్చేది చెట్టు అని ఎవరు చెప్పాడు? గౌతమ బుద్ధుడు. జీవులను రక్షణ ఇవ్వడంతో పాటు తనను నరకడానికి వచ్చిన వారిని కూడా నీడ నీడనిచ్చే నిస్వార్థమైన జీవి చెట్టు మాత్రమే అన్నది ఎవరు? గౌతమ బుద్ధుడు. ఇలా మార్చి మార్చి క్వశ్చన్స్ అడుగుతాడు. నాకు అయిపోయింది. మల్టిపుల్ చాయిస్ కింద క్రింది వాటిలో ఏ పరిరక్షణ వ్యూహాలు నేరుగా సామాజిక భాగస్వామ్యం కలిగి ఉండవు అంటాడు. కలిగి ఉండవు అంటే కలిగి ఉండేటంటో చూడాలి. ఉమ్మడి అటవీ నిర్వహణ జేఎఫ్ఎం జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్, ఇందులో ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ఉంటుంది. సమాజం. చిప్కో ఉద్యమం అందులో కూడా ఉంది. బీజ్ బచావో ఆందోళన విత్తన సంరక్షణ ఉద్యమం అందులో కూడా ఉంది. ఈ మూడు దాంట్లో సామాజిక భాగస్వామ్యం ఉంది. లేనిది ఏంటంటే వన్యప్రాణుల అభయారణ్యాలు, ఇది గవర్నమెంట్ చూసుకుంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి ఏవి ఏటేటి ఉన్నాయి ఆల్రెడీ ఉన్నదంటే దీనిని మనము జతపరిచయం. ఫస్ట్ ఏంది? రక్షిత అడవులు అటవీ భూములు మరింత క్షీణించిపోకుండా కాపాడతాయి ఈ రక్షిత అడవులు. వర్గీకరించబడని అడవులు అంటే ఏంటి? ఇందులో ప్రభుత్వం, ప్రైవేట్ వ్యక్తులు, స్థానిక సమూహాలకు చెందిన ఇతర అడవులు, బంజరు భూములు ఎన్నో ఉంటాయి. ఇక మిగిలింది అభయారణ్యాలు, రిజర్వ్ చేయబడిన అడవులు. అంటే అటవీ మరియు వన్యప్రాణుల పరిరక్షణలో అడవులు అత్యంత విలువైనవిగా పరిగణింపబడతాయి ఇందులో భాగంగా. అంతే, ఇక్కడ మనం నేర్చుకోవడానికి ఏమీ లేదు, అంతేనండి. ఓకేనండి, thank you అండి, thank you very much. వీలైనంత వరకు మీకు క్లాసులు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి, thank you very much.